ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 173వ వచనము. నేను నీ ఉపదేశములను కోరుకుని ఉన్నాను, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. నేను నీ ఉపదేశములను కోరుకుని ఉన్నాను, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. మనము ఎవరు ఉపదేశములను కోరుకోవాలి? దేవుని యొక్క ఉపదేశములను కోరుకోవాలి. ఎవరి యొక్క సహాయం కోరుకోవాలి? దేవుని యొక్క సహాయం కోరుకోవాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనం ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మనము దేవుని యొక్క ఉపదేశములను కోరుకునే వారి యొక్క జాబితాలో చేరదాము. మనము దేవుని యొక్క సహాయమును కోరుకుందాము. మరి మనం ఏం చేస్తున్నాం? ఇప్పటి వరకు, నిన్నటి వరకు, ఈ సమయం గత ఈ వాక్యము వినక ముందు వరకు మనం ఎవరి సహాయం కోరుకున్నాము? ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం మనుషుల సహాయం కోరుకున్నాము. దేవుని సహాయాన్ని కోరుకుంటున్నామని అనుకోవడమే తప్ప మనము ఎక్కువ నమ్మకము మనుషుల వైపు పెట్టుకుంటున్నాం. మనము మనుషుల సహాయం వైపే ఎదురు చూస్తున్నాం. దృశ్యమైన వాటి వైపే మన దృష్టి ఉంటుంది. దృశ్యమైన వాటినే కనిపెట్టుకొని ఉంటున్నాం. దృశ్యమైన వాటి వైపే మనం ఆశ పెట్టుకొని ఉంటున్నాం. మరి దృశ్యమైనవి నిత్యములా అనిత్యములా? అదృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. మరి అదృశ్యమైనవి నిత్యములుగా ఉన్నవి కాబట్టి మనము ఎవరి వైపు చూడాలి? అదృశ్యమైన దేవుని వైపు చూడాలి. దేవుడు నీకు కనబడతాడా? కనపడ్డు. మరి నాకు కనబడతాడా? కనపడ్డు. ఎందుకు కనపడడు ఆయన? కనబడితే మనం బ్రతికే వారి యొక్క జాబితాలో ఉండము. ఎందుకంటే ఆయన యొక్క ఆ యొక్క శక్తి, ఆయన యొక్క వెలుగును చూసి మనం తట్టుకోలేము. ఆ మహాభక్తుడు మోషే ఆయన వెలుగును చూడాలని ఆశపడ్డాడు. ఆయన, అయ్యా నిన్ను చూస్తానయ్యా అంటే దేవుడు ఏమన్నాడు? మోషే నువ్వు నన్ను చూస్తే నువ్వు బ్రతకువు, నువ్వు బండ సందులో దాగు, అక్కడ బండ సందులో నిలబడు, నేను వెళ్ళిపోతాను, నా వెనక తట్టు చూడు అన్నప్పుడు ఆయన ఎక్కడ నిలబెట్టాడు? మోషేని బండ సందులో నిలబెట్టాడు. ఆయన వెళ్తుంటే ఆయన వెనక ఉన్న తేజస్సు ఆ కొంచెం చూసేసరికి, ఆ కొద్దిగా ఎంత వెలుతురు చూశాడో మనకైతే తెలియదు, కానీ ఆ వెనక తట్టు చూసి మోషే పడిపోయాడు. ఎందుకు? అది ఎంతో తేజస్సు గల దేవుడు, ఆయన ఎంతో శక్తిమంతుడు, ఎంతో ప్రభావం గల దేవుడు. ఆ దేవుని చూస్తే మనం తట్టుకోలేం కాబట్టి ఆయన అదృశ్య రూపంలో మన మధ్య సంచరిస్తున్నాడు. ఎవరైతే ఆయన ఇష్టపడతారో, ఎవరైతే ఆయన కోరుకుంటారో, ఎవరైతే ఆయన సహాయాన్ని సహాయాని కోసం ఎదురు చూస్తారో ఆ దేవుడు మనకు తప్పక సహాయం చేసే దేవుడు. మరి ఈ వాస్తవాన్ని నువ్వు నమ్మగలిగితే, ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి నువ్వు నమ్మకంగా ఆయన వైపు చూస్తే, దేని వైపు చూడాలి నమ్మకంగా? ఆయన చేసే సహాయం వైపు నువ్వు ఆశగా ఎదురు చూస్తే ఆయన సహాయం చేసే దేవుడు. ఆయన ఉపదేశమును కోరుకొని ఉన్నాను. మరి ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నేను నీ ఉపదేశము కోరుకొని ఉన్నాను అంటున్నాడు. మరి మనం కూడా దేవుని ఉపదేశమును కోరుకోవాలి. ఉపదేశం అంటే ఏంటి? ఒక త్రోవ, ఒక మాట. ఆ మాటలో త్రోవ ఉంటుంది, ఆ మాటలో వెలుగు ఉంటుంది, ఆ మాటలో శక్తి ఉంటుంది, ఆ మాటలో కృప ఉంటుంది, ఆ మాటలో కనికరం ఉంటుంది, ఆ మాటలో వాత్సల్యత ఉంటుంది, ఆ మాటలో ఎంత ఉంటుంది? ఆనందం ఉంటుంది, ఆ మాటలో సంతోషం ఉంటుంది, ఆ మాటలో సమాధానం ఉంటుంది. ఏ ఉపదేశం ఇది? దేవుని యొక్క ఉపదేశము. మరి ఆ ఉపదేశాన్ని నువ్వు, నేను, వాక్యం వింటున్న నేను, నువ్వు, మనందరం కోరుకున్నట్లయితే మనకేం జరుగుతుంది? సహాయంగా ఉంటుంది. ఎవరు చెయ్య? ఇది దేవుని చెయ్య. నీ చెయ్యి నాకు సహాయమగును గాక అంటే ఏంటి? ఇది ఎవరు చెయ్య? నీ చెయ్య, నా చెయ్య, మన బంధువుల చెయ్యి కాదు. ఇది దేవుని యొక్క దక్షిణహస్తము. ఆయన దక్షిణహస్తం ఏం చేస్తుంది? సాహస కార్యాలు చేస్తుంది. సాహస కార్యాలు అంటే ఎవరు చేయలేని కార్యము, ఎవరు ఊహించలేని కార్యము, ఎవరి హృదయానికి గోచరింపని కార్యము ఆయన చేసే దేవుడుగా ఉన్నాడు. ఆయన చెయ్యిలో అంత ప్రభావం ఉంటుంది, ఆయన చెయ్యిలో అంత కనికరం ఉంటుంది, ఆయన చెయ్యిలో శక్తి ఉంది. ఆయన నిలువెత్తున శక్తిమంతుడు, బల సూర్యుడు, బలమైన యోధుడు ఆయన. మరి అటువంటి గొప్ప దేవుని యొక్క ఉపదేశాలు మనం కోరుకున్నట్లయితే దేవుని యొక్క చెయ్యి మనకు అన్ని విషయాల్లో సహాయంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నది ప్రతి నీకు నెరవేరుతుంది. నువ్వు ఎటు వెళ్ళినా ఎటు వచ్చినా నీ అడుగు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరి మనం కూడా ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ఆయన ఉపదేశాలను కోరుకుందాము. ఆయన ఉపదేశాలను త్రోసివేయకుండా ఆయన మాట వినబడుతున్నప్పుడు మనము ఆ మాట చివరి వరకు మనం వినేవారంగా ఉందాము.
Incoming voice call from #1 Dugarala on Sim Sim 1.
దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృప.
Incoming voice.